బియ్యం పిండి పెరుగుతో అప్పటికప్పుడు చేసుకునే ఈ దోశలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ దోశలు వచ్చేసి ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి, అంత టేస్ట్గా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం, అన్నీ బాగా మిక్సింగ్ అయిపోయేలాగా. ఇంకా ముందుగా ఒక హాఫ్ కప్ అయితే వేసుకున్నాం కదా, ఇంకా మరో ఒక హాఫ్ కప్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. సరిపోదనేసి ఇంకా మరొక హాఫ్ కప్ అయితే వేసుకున్నా. ఇంకా ఈ హాఫ్ కప్ వాటర్ కూడా వేసేసుకొని మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలేకుండా. ఇంకా మొత్తం వాటర్ అయితే ఒక కప్ అయితే వేసుకొని బాగా ఇలా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుంటే మనకు రవ్వ అనేది బాగా నానుతుంది. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పల్లీలతో పాటు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పుట్నాల పప్పు కూడా పల్లీలతో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు పుట్నాల పప్పు అన్నీ వేగిపోయినాయి కదా, ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత ఇంకా ఈ మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను పల్లీలు పుట్నాల పప్పు అన్నీ. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కారం అయితే వేస్తున్నాను. మీరు కారం ప్లేస్లో మిర్చి ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా గ్రైండ్ చేసుకోవడానికి కాస్త వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు రవ్వ మొత్తం బాగా నానింది చూడండి. ఇప్పుడు ఒకసారి ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనకి వాటర్ అయితే అవసరం అవుతుంది కాబట్టి వాటర్ అయితే వేసుకుంటున్నాను కొద్దిగా. మనకు కొంచెం కొంచెం వేసుకుంటూ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చే వరకు అయితే పిండిని అయితే కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాని కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి అప్పటికప్పుడు ఇంకా వంట సోడా అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వంట సోడా కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాం. ఇంకా మనకు బ్యాటర్ అయితే ఇలా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను. ఇంకా మనకు పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. స్టవ్ అయితే ఆన్ చేసుకొని పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా దోశ వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని ఇలా బాగా కలిపేసుకొని పిండి ఎంత కావాలో ఇంకా అంత వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక గెరిట పిండి అయితే వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. స్పాంజీ దోశలు అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. మీరు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇలా కొంచెం తడి ఆరిన తర్వాత కాస్త ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మరీ ఎక్కువ లేదు, కొంచెం అయితే వేసుకోవాలి. ఇంకా కాలిన తర్వాత ఇంకా మరోవైపు అయితే టర్న్ చేసుకోవాలి దోశను. ఇంకా మనం ఈ సైడ్ కూడా ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇలా కాస్త ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా దోశనైతే రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఈ దోశ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కువ థిక్నెస్ లేకుండా. ఇంకా ఇలా తడి ఆరిన తర్వాత కాస్త ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా దోశ కాలిన తర్వాత ఇంకా మరోవైపు అయితే ఇలా టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఈ వైపు కూడా ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఈ దోశ కూడా రెడీ అయిపోయింది. అన్నీ ఇలానే చేసుకోవాలి.
బియ్యం పిండితో అప్పటికప్పుడు చేసుకునే దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకే రకం దోశలు కాకుండా ఇలా వెరైటీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ దోశలు చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మనకు ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి. అంత టేస్టీగా అంత స్పాంజీగా అయితే ఉంటాయి ఇవి. ఇంకా ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి దోశలు అయితే చూపిస్తాను మీకు. మనకు ఎక్కడ పిండి లేకుండా బాగా కాల్చుకున్నానండి ఈ దోశలను అయితే. మీరు కూడా తప్పకుండా బియ్యం పిండి రవ్వతో ఇలా దోశలు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.